వివరాలకు వెళ్తే ముఖ్యమంత్రి సహాయ నిధికి పది కోట్ల ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలను సింగరేణి సంస్థ విరాళం ఇచ్చింది. అలాగే వరద బాధితుల సహాయార్థం సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తన నెల జీతాన్ని విరాళంగా ప్రకటించారు. సంస్థ ఎండీ బలరాం, ఎమ్మెల్యే, కార్మిక సంఘాల నేతలు ముఖ్యమంత్రికి చెక్కును అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డితో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యి చెక్కును అందించారు. కాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వరదలు ఎంత బీభత్సం సృష్టించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏపీలోని విజయవాడ, తెలంగాణలోని ఖమ్మం జిల్లాను వరదలు అతలాకుతలం చేశాయి. అనేక మంది నిరాశ్రయులయ్యారు. పదుల సంఖ్యలో మృతి చెందారు. లక్షలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. తీవ్ర స్థాయిలో ఆస్తి నష్టం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో సీఎం రిలీఫ్ ఫండ్కు భారీగా విరాళాలు అందుతున్నాయి. బీసీ కులగణనకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని విప్ ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. బీసీ కులగణన మీద కేటీఆర్ తమకు నేతలు చెప్పాల్సిన అవసరం లేదన్నారు. పదేళ్లలో కులగణన చేయాలనే ఆలోచన ఎందుకు మీకు రాలేదన్నారు. B R S president, working president, assembly ప్రతిపక్ష నేత పదవుల్లో బీసీలు ఎవరూ లేరన్నారు. మీలాగా తండ్రి చాటున కొడుకుగా, మామ చాటున అల్లుడిగా రేవంత్ రెడ్డి ఎదగలేదని మండిపడ్డారు.
రాజకీయంగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేనటువంటి కష్టంతో సమాజ సేవ చేయాలని, ప్రజాసేవ చేయాలని, అది కాంగ్రెస్ పార్టీ వేదిక ద్వారానైతే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆ ప్రాంతం నుంచి నేను నిజామాబాద్లో చదువుకున్నా. మహేశ్వర్ అన్న మహేష్ అన్న ఇది భీమ్గల్ రహయత్ నగర్ ఆ ప్రాంతం నుంచి పనిచేస్తున్నప్పుడు నిజామాబాద్లో ఐటీఐ చదివినప్పుడు అప్పటి నుంచి వారితో పరిచయం. అప్పటి నుంచి వారు ఎన్ఎస్ఐ, ఆ తర్వాత యూత్ కాంగ్రెస్, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో కృషి చేస్తూ కష్టపడుతూ ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల ఎంపిక కావడం అంటే అది కష్టపడుతున్న వారికి గుర్తింపు లభిస్తుందంటే నిదర్శనంగా ఈరోజు పీసీ అధ్యక్షుల నియామకమైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి గురించి మనం మనం తెలుసుకొని కష్టపడితే గుర్తింపు అనేది లభిస్తుంది.
హైడ్రాకు ఎలాంటి చట్టబద్ధత లేదని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో చర్చించి హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కుమ్ములాటలు బయటపడకుండా హైడ్రా పేరుతో డైవర్షన్ చేస్తున్నారని ఈటెల రాజేందర్ విమర్శలు చేశారు. పేదల భూములు రేవంత్ జాగిరి కాదని హెచ్చరించారు. చెరువులు, వాగుల రక్షణకు భూసేకరణ చేయాలని ఈటెల రాజేందర్ డిమాండ్ చేశారు. తెలంగాణలో పాఠశాలలకు దసరా సెలవులను ప్రకటించారు. అక్టోబర్ రెండవ తేదీ నుంచి పద్నాలుగు వరకు స్కూళ్లకు దసరా సెలవులు ఉంటాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు telangana పాఠశాలల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అక్టోబర్ పన్నెండున దసరా పండుగ ఉంది. పదిహేనవ తేదీ నుండి యథావిధిగా పాఠశాలలు తెరుచుకుంటాయని ఉత్తర్వుల్లో పేర్కొంది. దసరా పర్వదినానికి ముందు తెలంగాణలో తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ పండుగ ఉంటుంది. అక్టోబర్ రెండున ఎంగిలిపూల బతుకమ్మ పండుగతో ప్రారంభమై దుర్గాష్టమి రోజున సద్దుల బతుకమ్మతో సంబరాలు ముగుస్తాయి. దసరాకు రెండు రోజుల ముందు సద్దుల బతుకమ్మ పండుగ ఉంటుంది.
మంత్రి దామోదర రాజనరసింహాని హైదరాబాద్లోని మంత్రుల నివాసంలో ఎస్సీ యాభై ఏడు ఉపకులాల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బైరి వెంకటేష్ మోచి ఆధ్వర్యంలో ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఎస్సీ వర్గీకరణలో రాష్ట్ర ప్రభుత్వం యాభై ఏడు ఉపకులాలను గ్రూప్ ఏలో నమోదు చేయాలని వినతి పత్రం సమర్పించారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పు అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కేబినెట్ సబ్ కమిటీ ఉపకులాల జనగణన చేపట్టి గ్రూప్ ఏలో నమోదు చేయాలని మంత్రి దామోదర్ రాజనరసింహకి విజ్ఞప్తి చేశారు. ఎస్సీ యాభై ఏడు ఉపకులాల హక్కుల పోరాట సమితి ప్రతినిధులు చేసిన విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందించారు మంత్రి దామోదర్ రాజనరసింహ. దేశంలో జమిలీ ఎన్నికల నిర్వహణ దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేయడం స్వాగతించదగిన పరిణామమని కేంద్ర మంత్రి state B J P chief Kishan Reddy అన్నారు. దేశవ్యాప్తంగా ఐదేళ్ల పాటు ఏదో ఒక చోట ఎన్నికలు జరుగుతున్నందున ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, దీనివల్ల విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేక ప్రభుత్వ నిర్ణయాలకు ఆటంకంగా ఉందన్నారు. జమిలీ ఎన్నికలపై స్పందిస్తూ గురువారం ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. పార్లమెంటుకు, రాష్ట్ర అసెంబ్లీలకు వేర్వేరుగా ఎన్నికల నిర్వహణ కారణంగా అవుతున్న ఖర్చు నాలుగు వేల ఐదు వందల కోట్ల పైమాటేనని, జమిలీతో ఈ ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ కేసుపై ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. లవ్ జిహాద్కు పాల్పడిన జానీ మాస్టర్ను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే జానీ మాస్టర్ ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలను మత మార్పిడి కోసం ఒత్తిడి తెచ్చాడో బయట పెట్టాలని పోలీసులకు సూచించారు.
ఈ ఒక్క అమ్మాయి నుంచి కాదు, ఇంకా ఎన్ని అమ్మాయిలకి నా ఇబ్బంది పెట్టిండు, ఎన్ని అమ్మాయిలకి కన్వర్ట్ అయిపోండి అని ఆఫర్ ఇచ్చిండు, అది కూడా ప్రజలు ముందు పెట్టాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ బాలీవుడ్కి ఇంకొకసారి ఒక నల్ల మచ్చ తీసుకొని రానికి ప్రయత్నం చేసిన ఈ జానీ బాషా మాస్టర్, ఇట్లాంటి చాలా మంది ఉండొచ్చు, ఇంతకుముందు ఉన్నారు కూడా. ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో పని చేయనికి వచ్చే వాళ్ళకి కానీ, ఈ జూనియర్ ఆర్టిస్ట్కి కానీ చాలా వరకు ఇబ్బందులు గతంలో కూడా పెట్టినారు. కానీ నేను బాలీవుడ్ ప్యానల్కి, బాలీవుడ్ ఇండస్ట్రీ అధికారులకి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, కొద్దిగా మన బాలీవుడ్ని క్లీన్ చేయనికి కొద్దిగా మీ రిస్టిక్ ఉండాలి. ఇట్లాంటి ఎవరైనా మహిళలకి ఇబ్బంది పెడితే, కన్వర్ట్ గురించి ఆఫర్లు ఇస్తే ఇంకొకసారి బాలీవుడ్లో అయినా కాలు పెట్టకూడదు. ఆ విధంగా మీరు ఒక చట్టం తీసుకొని రాండని నేను బాలీవుడ్ ప్యానల్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇవాళ చాలా వరకు ప్రజలు హీరో హీరోయిన్ చూసి వాళ్ళకి ఫాలో అవుతారు, చాలా వరకు ఫ్యాన్స్ ఉంటారు.
ఆదివాసీ మహిళపై దాడి చేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని B J P state Morcha state president doctor Kalyan Naik demand చేశారు. రాజ్భవన్లో గవర్నర్ను కలిసి బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా నాయకులు కళ్యాణ్ ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతున్న అఘాయిత్యాలపై వినతి పత్రం సమర్పించారు.
ఆదిలాబాద్ జిల్లా జైనూర్లో జరిగిన సంఘటనకు నిరసనగా భారతీయ జనతా పార్టీ గవర్నర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ముప్పయో తారీఖు నాడు ఆదివాసీ మహిళ అత్యాచారం చేసి హత్యాయత్నం చేసిన షేక్ ముగ్దుంకు కఠినంగా శిక్షించాలని, ఆదివాసులకు రక్షణ కల్పించాలని, వన్ not seventy act ఉల్లంఘన జరుగుతుంది కనుక గవర్నర్ గారు జోక్యం చేసుకొని చట్టానికి అమలు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశించాలని, అదేవిధంగా పీసా చట్టానికి వెంటనే telangana రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ ఇవాళ గవర్నర్కి ఇవాళ లిఖితపూర్వకంగా ఇవాళ ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా సంఘటన జరిగి జైనూరులో ఇరవై రోజులు కావస్తా ఉన్నది. ఈ ఇరవై రోజుల్లో జైనూరులో ఆదివాసీ మహిళలకు కావచ్చు, ఆదివాసీ యువకులకు కావచ్చు, అక్కడ రక్షణ లేదు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో one not seventy act.
Saroornagar police station వద్ద చెరుకుతోట కాలనీకి చెందిన దళితులు ఆందోళన చేశారు. వినాయక నిమజ్జనం చేయడానికి వెళ్తున్న భక్తులపై మన్సూరాబాద్ డివిజన్ బీఆర్ఎస్ నేత జక్కడి రఘువీర్ రెడ్డి అనుచరులు దాడికి పాల్పడినట్లు వారు ఆరోపించారు. మహిళలు అని కూడా చూడకుండా కులం పేరుతో దూషిస్తూ తమపై దాడి జరిపిన వారిని తక్షణమే అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దళితులకు మద్దతుగా మాలల ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు బేరా బాలకిషన్ ఆధ్వర్యంలో సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో బైఠాయించి నిరసనకు దిగారు.
చెరుకుతోట కాలనీ అనే హరిజన బస్తీలో వినాయకుని తీసుకొని మరి వెళ్తూ ఉంటే చెరుకుతోట కాలనీ నుండి కొత్త మన చైతన్యపురి మెట్రో స్టేషన్ వచ్చే దారిలో సరూర్నగర్ చెరుకు నిమజ్జనానికి తీసుకెళ్తున్నటువంటి మా కుటుంబ సభ్యులను, మా యొక్క బస్తీవాసులను మరి అరవిందో కాలేజ్ దగ్గర జక్కిడి రఘువీర్ రెడ్డి రెడ్డి ప్రతీక్, విజయ్ తో పాటు బాగా తాగి ఉన్నారు అంట వాళ్ళు. రాత్రిపూట బాగా తాగేసి మా వినాయ మా వాళ్ళ వినాయకుడు తీసుకొని పోతా ఉంటే మరి వాళ్ళు, అరే మీరందరూ ఈడ వినాయకుని పెట్టి వినాయకుని తీసుకుపోయేంత అర్హత మీకు లేదు, మీరందరూ కూడా లంజా కొడుకులారా, మీరంతా కూడా మాలమాదిగలు, మీరందరూ మరి మిమ్మల్ని ఈ ఇంత చౌరస్తా మీదకి వినాయకుని తీసుకొని వస్తారా, మీకు ఎంత ధైర్యం రా అని చెప్పి జక్కిడి రఘువీరారెడ్డి అని ఆయన అనుచరులు ఆయన అందరు కలిసి మా వాళ్ళందరినీ కూడా మా మహిళలని చూడకుండా కూడా ఇష్టమైన రీతిలో వాళ్ళందరూ కూడా దాడులు చేసి రాళ్ళు మరి అన్ని కూడా తీసుకొని వచ్చి చంపడానికి ప్రయత్నం చేసి.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని చేతుల మీదుగా అయోధ్య అక్షింతల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. స్కూల్ విద్యార్థులు, విద్యార్థినులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. వ్యాసరచన, ముగ్గుల పోటీలు, కోలాటాలతో వీధులు కోలాహలంగా సందడిగా మారాయి. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎవరెస్ట్ అధిరోహితుడు తుకారాం, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు అభిషేక్ రెడ్డి హాజరై అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం అయోధ్య శ్రీరాముని అక్షింతలు భక్తులకు అందజేశారు. ఈ నెల ఇరవైవ తేదీ వరకు అయోధ్య అక్షింతలు భక్తులకు అందుబాటులో ఉంటాయని కమిటీ సభ్యులు తెలిపారు.
నడవండి నడవండి
Choreographer Jani master alias Sheikh Jani పాషాను పోలీసులు అరెస్ట్ చేశారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసుల బృందం గోవాలోని లాడ్జిలో అతన్ని అదుపులోకి తీసుకుంది. అక్కడి కోర్టులో హాజరుపరిచి నగరానికి తీసుకొస్తున్నారు. నేరుగా ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉంది. తనపై పలుమార్లు అత్యాచారం చేశాడంటూ ఓ మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీస్ స్టేషన్లో ఆదివారం కేసు నమోదైంది. బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగికి బదిలీ చేశారు. అతనిపై ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. పోలీసులు దర్యాప్తు చేపట్టి జానీ మాస్టర్ను అరెస్ట్ చేశారు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్టుపై స్పందించేందుకు ఆయన భార్య సుమలత నిరాకరించారు. గురువారం మధ్యాహ్నం నార్సింగి పోలీస్ స్టేషన్కు ఆమె వచ్చారు. ఈ క్రమంలో జానీ మాస్టర్పై కేసు, అరెస్టు తదితర విషయాలపై ప్రశ్నించేందుకు మీడియా ప్రతినిధులు యత్నించగా సుమలత స్పందించలేదు. ఓ ఫేక్ కాల్ వచ్చిందని ఆ విషయంపైనే పిఎస్కు వచ్చినట్లుగా తెలిపారు.
తనకు ఒక ఫేక్ కాల్ వచ్చిందని, అందుకే పోలీస్ స్టేషన్కు వచ్చానని చెప్పారు. జానీ మాస్టర్ను గోవాలో అరెస్ట్ చేసిన ఎస్ఓటీ పోలీసులు అక్కడి నుండి హైదరాబాద్కు తరలిస్తున్నారు. జానీ మాస్టర్ తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఒకరు ఫిర్యాదు చేయడంతో విచారణ జరిపిన పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. జానీ మాస్టర్పై ఫోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సొంత గ్రామం తొర్రూరులో రైతు కుటుంబం ఆందోళనకు దిగారు. చెరువు సమీపంలో ఉన్న ఎమ్మెల్యే బంధువుల భూములను బఫర్ జోన్ను తగ్గించి వారి భూములను కాపాడడం కోసం తమ పొలాల్లోకి వరద నీరు వదిలే విధంగా ఆర్ఎన్బి ఇరిగేషన్ అధికారులతో తవ్వకాలు చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే అల్లుడు గోపాల్ రెడ్డి మరికొంతమంది వ్యక్తులు కలిసి తమతో పెట్టుకుంటే ఉంటావా అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, వాళ్ల నుండి తమకు ప్రాణహాని ఉందని బాధితులు వాపోయారు.
రాజ్ కిరణ్, మేము తొర్రూరులో ఉంటాం. భిక్షపతి కొడుకు నేను. ఈ తొర్రూరులో ఇక్కడ మా పొలం కొంచెం ఒక ఎకరా ఉంటుంది. అయితే ఇక్కడ మీద చెరువు ఉంటుంది, మా పొలం పైన కాలువ ఉంటుంది. అయితే ఈ ఎఫ్టీఎల్ కాలువ ఎఫ్టీఎల్ కడీలు అన్ని తీసేసి దాని పరిధి తగ్గించుకోవాలని చెప్పేసి ఇక్కడికి ఇన్ఫ్లో వాటర్ని, చెరువులకు పోయే వాటర్ని డైవర్ట్ చేస్తున్నారు. అది ఎవరు? మల్రెడ్డి రామరెడ్డి గారి ప్రోద్బలంతో, రంగరే ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో, వాళ్ళ అల్లుడు గోపాల్ రెడ్డి, నరేందర్ రెడ్డి ప్రోద్బలంతో, వాళ్ళ సపోర్ట్తోని తిరుపతి రెడ్డి, శ్రీను, రామరెడ్డి, వంగేటి రామరెడ్డి, శ్రీను వీళ్ళందరూ కలిసి వాళ్ళ పొలాలకు ఎఫ్టీఎల్ లేకుండా చేసుకొని అమ్ముకుందామని వెల్లాస్ కడదామని చేస్తున్నారు. అయితే గోపాల్ రెడ్డి ఈ విషయం నన్ను పిలిచి, గోపాల్ మీరు ఎట్లా చేస్తారు, ఏం చేద్దామని అని గోపాల్ రెడ్డి అడుగుకుంటూ మాతో పెట్టుకొని బతుకుతారా మీరు అన్నట్టుగా వార్నింగ్ ఇస్తున్నాడు. అంటే ఇప్పుడు మాకు ఎలాంటి వేరే వాళ్ళతోని సెకండ్ పర్సన్తోని ఎలాంటి విభేదాలు లేవు. ఈ రోజు మేము సచ్చినా బతికినా వాళ్ళ వాళ్ళతోనే ప్రాణహాని ఉంటుంది. ఇప్పుడు ఈడ తీసిన మీ మాకు ఇంకా వేరే ఆధారం కూడా లేదు. ఈడ ఉన్నది అంతా పోయిన తర్వాత ఇప్పుడు పెట్రోల్ పోసుకొని చావాలి, సస్త సావురని అంటున్నాడు గోపాల్ రెడ్డి. ఆయన ఏం మొహమాటమే లేదు, సస్త సస్త నీ ఎకరకు ఏం లెక్క అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు, ఇప్పుడు సీఎం గారు యాక్చువల్ చెరువులన్నీ నిండాలని చూస్తే వీళ్ళేమో కల్వర్ట్ డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఆపకపోతే, పని ఆపకపోతే చనిపోయినా చచ్చిపోయినా చచ్చిపోతాం మేము. ఫస్ట్ రోజు కూడా అన్నారు దాని కిందేసి ఎవరు గోపాల్ రెడ్డి దాని కిందేసి తీవ్రని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు గోపాల్ రెడ్డి.
గోపాల్ రెడ్డి ఎవరు?
ఎమ్మెల్యే గారి అల్లుడు, మేనల్లుడు, మల్రెడ్డి రంగారెడ్డి వారి మేనల్లుడు.
ఇప్పుడు దీని మీద ఎమ్మెల్యే గారు ఏమంటారు? దీని మీద ఎమ్మెల్యే గారిని కలుస్తారు.
ఎమ్మెల్యే గారు ఏఈకి ఫోన్ చేసి రికార్డ్ పరంగా తీయరు అని అంటుడు. ఏఈ ఏమో ఇరిగేషన్ వాళ్ళేమో ఏఈ అసలు రికార్డు తీసుకురావట్లేదు, ఆ ఉమారాని ఉంటుంది, హుషారాని ఉంటుంది. ఆ హుషారాన్ని బాగా పైసలు తిననేర్చింది, ఆమె ఇష్టం వచ్చినట్టు చేస్తుంది.
నా పేరు వంగేటి నరేందర్ రెడ్డి, తొర్రూరు వాస్తవ్యుని.
ఇక్కడ ఇవాళ మా మీద ఒక అలిగేషన్ చేస్తున్నారు ఎవరు చినింగి రాజ్ కిరణ్ అండ్ రాములు అని. ఊరికే బట్టగాల్చి మీద వేద్దామని ప్రయత్నం చేస్తున్నాడు. అది తప్పు. ఏదన్నా ఉంటే నిజంగా అఫీషియల్స్ తోటి ఆఫీసర్లతోని మాట్లాడి పని చేసుకోవాలి. ఏదున్నా మేము కానీ ఇంకొకరు కానీ రైతులు కానీ ఒకటే చెప్పినాము. ఇది ఈ ఎర్రగుంట అలుగు సంబంధించిన ఇష్యూ వచ్చేసి రెండు వేల ఇరవై రోజు ఏమంటారు చెరువు నిండి అలుగు బారినాక దానికి సంబంధించి అందరూ రైతులు పోయి కంప్లైంట్ పెడితే రెండు వేల ఇరవై రెండు పదిహేను మార్చి నాడు ఇరిగేషన్ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసిర్రు. అలుగు ఎంత లెవెల్ ఉంది ఏంది అనేది ఆ జేసీబీతో చేసుకొని పోయిండు. దానికి సంబంధించిన ఫోటోలు వీడియోలు కూడా ఉన్నాయి. ఈ ఫొటోస్ కూడా చూడండి అందరూ. ఈ రోజు కాదు, అది రెండు వేల ఇరవై నాడు జరిగింది. తర్వాత పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై రెండులో ఇరిగేషన్ వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసుకున్నారు. ఈ రెండు అయిపోయినాక పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై రెండులో ఇరిగేషన్ వాళ్ళు ఆర్ఎన్బికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేసిర్రు. ఆడ.